మరుగు పెడతాడు అంట చూసారా మీరు దయాస్ మీద వచ్చి కుర్చీ తీసుకొచ్చి ఇట్లా మరుగు పెడుతున్నాడు కుర్చీలు లోకేష్ బాబు అంత గొప్పవాడు ఎవడు లేడు రాసుకున్నయ్యా అయ్యా గిన్నీస్ బుక్ రికార్డు కుర్చీలు మరుగు పెట్టడంలో ఒక కుర్చీ ఏంటది శాసన మండలి కుర్చీ మరుగు పెట్టాడు మంత్రి ఐదు శాఖల మంత్రి అయితేనా ఆరు మరి ఎన్నో మంత్రి కూర్చి మడత పెట్టేశాడు మంగళగిరిలో కూర్చోవాలి అంటే నుంచున్నాడు కూర్చున్నాడు మంగళగిరి కూర్చు మడత ఇక చూసుకో రాసుకోవా మడత పెట్టబోతున్నాడు తెలుగుదేశం కూర్చునే మడత పెట్టబోతే పోయాడు కానీ ఎన్నికలైందో తెలుగుదేశం కూర్చునే మడత పెట్టేస్తాడు ఏమీ సందేహం లేదు నేను అనేక సార్లు చెప్తున్నాను అరే బాబు మీ తెలుగుదేశానికి పట్టిన శని ఈ కుర్చీలు మరత పెట్టే లోకేష్ ఎలా బాబు అంటే మీరు నా మాట నమ్మరు ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత తెలుగుదేశం కుర్చీ కూడా తపాలను మడత పెట్టిన తర్వాత అరే రాంబాబు గారు చెప్పి నిలలేకపోయామండి మా లోకేష్ వచ్చాడు శని పట్టింది పార్టీని మూసేశారు అనేటువంటి కార్యక్రమాలకు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేస్తారని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా సవాళ్లు స్వీకరించ ఎప్పుడో చెప్పాం సింగిల్ గా వచ్చే దమ్ముందా అని మేము సింగిల్ గా రాలేమండి సవాళ్ళు అయితే చేస్తాం మేము వచ్చినప్పుడు మాత్రం గుంపులు గుంపులుగానే వస్తాం